ప్రతి చిన్నదానికి నాన్న కసురుకుంటున్నాడనో, ప్రతి చిన్నదానికి అమ్మ కేకలేస్తుందనో, ప్రతి చిన్నదానికి మామయ్య నన్ను ఇలా అంటున్నాడు అనేటువంటి బాధ దేన్ని బట్టి వస్తుంది? అరే, ఇంతకాలం మనల్ని ఓర్చుకున్నారు, ఇంతకాలం పెంచి పెద్ద చేశారు, ఇంత చేసిన తరువాత ఇప్పుడు వాళ్ళు వాళ్ళని మనం సహించాలి అనే సత్యం అర్థం కాదు. నా దగ్గరికి క్రాఫ్ వేయడానికి ఒక కుర్రాడు వస్తాడు. కుర్రాడు అంటే మాతో పోల్చుకుంటే కుర్రాడు అనమాట. He's of forty five I think, forty six. వచ్చిన తర్వాత అంటాడు, అయ్యా మా నాన్నకి డైపర్ మార్చానండి, మా నాన్నకి స్నానం చేయించానండి. ఏ ఒకటి మాత్రం నాకు అర్థమైంది, నేను కొట్టు కట్టేసి ఇంటికి వచ్చేటప్పటికి నా భార్య నా పిల్లలు గదిలో ఉంటారండి, మా నాన్న ఒక్కడే గుమ్మం దగ్గర కూర్చుని ఉంటాడండి. రాత్రి పదకొండు పన్నెండు అయినా ఏ నాన్న అంటే నీకోసం ఎదురు చూస్తున్నాను నాన్న అంటారు. సార్ నేను ఒకటే అనుకుంటాను సార్, చిన్నప్పుడు మా నాన్న నాకు చేశాడు, ఇప్పుడు మా నాన్నకు నేను చేయాలి, ఇప్పుడు నాకు ఆయన కొడుకు, నేను ఆయనకి తండ్రిని అనుకుంటాను సార్. వృద్ధాప్యంలో ఇలాంటి ఆదరణ అమ్మా నాన్నలు కోరుకుంటారు. కానీ విచిత్రమైన సంగతి ఏమిటంటే, ఇది మా బాధ్యత అనే సత్యం తరువాత తరాల వాళ్ళకి తెలియదు. వాళ్ళు దాన్ని ఏం పట్టించుకోరు. కారణం చెప్పున, ఈ కీర్తనలో రాస్తూ కీర్తనాకారుడు అన్నాడు వృద్ధాప్యాన్ని గురించి డెబ్బై ఒకటవ కీర్తనలోనే తొమ్మిదవ వచనంలో, వృద్ధాప్యమందు అంటే విడనాడబడే స్థితి వృద్ధాప్యం, విడనాడబడే స్థితి వృద్ధాప్యం నెంబర్ వన్. నెంబర్ టూ చూడండి, పద్దెనిమిదవ వచనం.
దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు, పుట్టబోవు వారికి అందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నెరసి వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడువకుము.
వి విడువకు అంటే విడిచిపెట్టేటువంటి, విడనాడే స్థితి, విడిచిపెట్టేసే పరిస్థితి వృద్ధాప్యం. తిన్నారా అని ఎవరిని అడుగుతారా? ఎప్పుడు గుర్తొస్తాడు భోజనం పెట్టడానికి? అందరు తినేసాక అరే రే రే తాతయ్యకి అన్నం పెట్టలేదు అనుకుంటాక అనుకుంటారు. అప్పుడు ఖాయం. నూటికి తొంభై మంది సంగతి నాకు తెలుసు. మొన్నటి దినం ఓ తమ్ముడు ఇలా అన్నాడు, వాళ్ళు అన్నం వండుకున్నారు, కూర ఆర్డర్ చేసుకున్నారు, తినేశారు. తినేసిన తర్వాత గుర్తొచ్చాడు లోపల నాన్నున్నాడని. అప్పుడు నాన్న అన్నం తింటారా అంటే తింటానయ్యా అన్నాడట. తింటానయ్యా అన్నాడట. అని అంటే కూర లేదు నాన్న అన్న. పర్లేలే నాన్న, నీళ్లు పోయింది. నీళ్ళేసాడు, నీళ్లు పోసుకున్నాడు. తింటూ ఉండగా గొంతు పట్టేసింది. Such sort of pathetic conditions are prevailing in the old age in so many people's life. కానీ లోకంలో ఉన్న వారికి ప్రభువుని నమ్ముకున్న వారికి ఉన్న గొప్ప వ్యత్యాసాన్ని మీకు నేను చూపిస్తాను. ప్రభువుని నమ్ముకున్న వాని మనసు ఇప్పుడు పిల్లల మీద ఉండదు, వారు వచ్చి చూడలేదనే కష్టం ఉండదు, వాళ్ళు పట్టించుకోలేదని బాధపడరు. వాళ్ళు ఎవరి వైపు చూస్తారు? ఈ డెబ్బై ఒకటో కీర్తనలో కీర్తనాకారుడు దేవుని వైపు చూస్తూ అన్నాడు, అయ్యా గర్భవాసినైనది మొదలుకొని తల్లి గర్భంలో ఉండి ఉద్భవించింది ఉద్భవింపజేసింది కూడా నువ్వే, బాల్యంలో నీవే నా ఆశ్రయం, వృద్ధాప్యం వచ్చింది, నువ్వు నన్ను విడనాడకు, నా శక్తి నా బలం క్షీణించిపోయినా నన్ను విడిచిపెట్టవద్దు. అంటే వృద్ధాప్యంలో ఒక వ్యక్తికి ఉండే గొప్ప ఐశ్వర్యం ఏమిటంటే ప్రభువుని అడుగుతూ ప్రార్థన చేసేటువంటి ఐశ్వర్యవంతుడు మారు మనసు పొందిన వృద్ధుడు. ప్రభువుని అంగీకరించిన వ్యక్తి ఏం చేస్తాడు చెప్పండి? ప్రార్థనాపరుడుగా ఉంటాడు. దాని అర్థం ఏమిటి? ఏ అవసరత వచ్చినా ప్రభు మీదే ఆధారపడతాడు, ప్రభు మీదే ఆనుకుంటాడు, ప్రభువుని అడుగుతాడు, నువ్వే నాయనా నాకు అని.